తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు వాడికి మర్చిపోలేని రోజు తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు ప్రేమికుడు అమితంగా ప్రేమించే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి ప్రియతమ నేత మానవత్వానికి నిలువెత్తు ప్రతిరూపం హిమాలయ శిఖరాలంతా మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం అత్యంత కరుణ జాలి ప్రేమ కలిగినటువంటి మనస్తత్వం పేదల పట్ల ఎక్కువ హృదయ స్పందన కలిగిన వాడు రాజశేఖర్ మంచి నాయకునిగా మంచి మనిషిగా హృదయం ఉన్నటువంటి మంచి నేతగా ఎన్నో సంస్కరణలతో ఎన్నో మంచి పథకాలతో మంచి పరిపాలనతో ఈ రాష్ట్ర ప్రజలందరి హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ అటువంటి మహనీయుడు మనకు దూరమైనటువంటి రోజు శారీరకంగా భౌతికంగా మాత్రమే దూరమైన రోజు మిత్రులారా మానసికంగా ఆయన ఎప్పుడు మనకు దగ్గరగానే ఉండాడు ఆయన శరీరం మనను వదిలి స్వర్గానికి ఉండచ్చు కానీ ఆయన జ్ఞాపకాలు ఆయనతో మనం నడిచిన ప్రయాణం చేసిన రోజులు అడుగులు వేసిన దినాలు మధుర స్మృతులుగా చెరగని జ్ఞాపకాలుగా మన హృదయాలలో ఎప్పటికీ చిరస్థాయిగా నిలబడిపోయినాయి ఇది నా ఒక్కని ఫీలింగ్స్ కాదు వీళ్ళందరి ఫీలింగ్స్ కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరి అభిప్రాయం ఇదే రాజశేఖర రెడ్డికి లేరు రాజశేఖర రెడ్డి పట్ల అసూయాగ్రస్తులు ఉండొచ్చు కానీ రాజశేఖర రెడ్డికి శత్రువులు లేరు రాజశేఖర రెడ్డి శత్రువుగా భావించే వాళ్ళు ఉండారు గాని రాజశేఖర రెడ్డి ఎవరిని శత్రువుగా భావించే మనస్తత్వం కాదు అజాత శత్రువు తన పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారిని సైతం తన దరి చేరితే గొప్ప మనసుతో క్షమించగలిగి ప్రేమించగలిగి వారికి సహాయపడగలిగినటువంటి మంచి మనస్తత్వం రాజశేఖర రెడ్డి ఈ రోజు రాజశేఖర్ రెడ్డి మన మధ్య లేకపోయినా ఆయన జ్ఞాపకాలతో పాటు ఆయన చేసిన మంచి పనులు కూడా ఈ రాష్ట్రంలో ఇప్పుడు నడయాడుతానే ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరు కూడా డబ్బు లేకుండా కూడా మరణించకూడదు ఈ రెండు లక్షలు డబ్బు లేకపోవడం వల్ల నా తల్లి మరణించింది అని ఏ బిడ్డ బాధపడకూడదు అని చెప్పి ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు సంజీవినిలాగా అందించిన మహోన్నతమైనటువంటి నేత రాజశేఖర్ రెడ్డి ముస్లిం సోదరులకు ప్రత్యేకించి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించి సామాజికంగా వాళ్ళ గౌరవాన్ని గాని ఉద్యోగ విద్యా అవకాశాలు గాని వారి ఆర్థిక స్థితిగతులు గాని రాజకీయ పదవుల విషయంలో గాని అధికారాన్ని పది మందికి పంచే విషయంలో గాని చాలా గొప్పగా సహాయపడిన వాడు ముస్లిం సోదరులకు ఎవరైనా ఉండారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో అంటే అది రాజశేఖర్ అందుకే కాంగ్రెస్ సొంత భావిస్తున్నారు వారి సొంత పార్టీగా భావిస్తున్నారు ఎంత ప్రతి అనుకూల పరిస్థితుల్లో కూడా ముస్లిం సోదరులు రాష్ట్రంలో ఉండబడిన ముస్లిం సోదరులు యావత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే నడుస్తున్నారు ఇది సత్యం రైతులకు ప్రత్యేకమైనటువంటి పెద్దపీట వేసింది రాజశేఖర రెడ్డి సుపరిపాలన మంచి పరిపాలనను అందించినటువంటి మహానేత రాజశేఖర్ నిష్పక్షపాతంగా నిజాయితీగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడినటువంటి మంచి మనిషి రాజశేఖర్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అందరికి సంబంధించిన మనిషి తెలుగు భాష మాట్లాడే ప్రపంచ వ్యాప్తంగా తెలుగు భాష మాట్లాడే ప్రతి తెలుగు వానికి రాజశేఖర రెడ్డి ఎవరికి వారు అందుకే రాజశేఖర రెడ్డి మరణించి ఇన్ని సంవత్సరాలైనా గాని రాజశేఖర రెడ్డి జ్ఞాపకాలు చెదిరిపోనేటి మరిసిపోలేటి మరపురానివి చిరిగిపోని జ్ఞాపకాలు రాజశేఖర రెడ్డితో ఈ రాష్ట్ర ప్రజలకు ఉండే అనుబంధం అందుకే మా అందరికీ రాజశేఖర రెడ్డి అభిమాన నాయకుడు అన్న కుటుంబ పెద్ద స్ఫూర్తి ప్రధాత మార్గదర్శకుడు మా జీవితాన్ని దశ దిశ నిర్దేశించి ఈ ప్రజా సేవలో మేము ఏ విధంగా బ్రతకాలనో ఏ విధంగా ఉండాలనో మాకు మార్గదర్శక కార్యకర్తలను సంరక్షించే విషయంలో గాని నాయకులకు గౌరవం ఇచ్చే విషయంలో గాని రాజశేఖర రెడ్డి మాకు మార్గదర్శకుడు రోల్ మోడల్ రాజశేఖర రెడ్డి రాజకీయ జీవితాన్ని సంపూర్ణంగా చదవగలిగితే ఈనాటి రాజకీయాల్లో కొనసాగే వాళ్లకు చక్కటి మార్గం కనిపిస్తుంది రాజకీయ ఉజ్వల భవిష్యత్తు కనిపిస్తుంది అందుకే నాటికి నేటికి ఏనాటికి రాజశేఖర రెడ్డి మాకు స్ఫూర్తి ప్రధాత